మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు ఇండిపెండెన్స్ డే మరి స్పెషల్, మరి దేవుడు మనకి ఈరోజు ఇస్తున్నటువంటి వీడియో మరి ఫస్ట్ అందరూ లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Happy Independence Day. అయితే 1947 సంవత్సరంలో ఆగస్టు 15వ తారీఖు భారతదేశం స్వాతంత్రాన్ని పొందుకొని స్వేచ్ఛగా మనల్ని మనం పరిపాలించుకోవడానికి దేవుడు కృప చూపించాడండి. భారతదేశం అన్ని విషయాల్లో, విద్యారంగంలో, మరి వైద్య రంగంలో, మరి సాంకేతికంగాను, నాగరికతలో అన్ని విషయాలలో కూడా అభివృద్ధి చెందుతూ ముందుకు సాగిపోతుందంటే క్రైస్తవ్యం అనేది ఎంతో తోడ్పాటునిచ్చింది. క్రిస్టియన్ మిషనరీస్ చాలా మరి తోడ్పాటునిచ్చాయి. ఈనాడు టెక్నికల్గా మనం ఎంతో అభివృద్ధి చెందామంటే మరి క్రిస్టియానిటీ అనేది ఎంతగానో భారతదేశంలో మరి వర్క్ చేసిందని చెప్పాలి. అయితే ఈ యొక్క సందర్భంలో మరి దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరచిపోకుండా మరి మా వాగ్దానానికి ముందుగా మన దేశం కోసం ఆయా రకాలుగా ప్రయాసపడినటువంటి స్వతంత్ర యోధులు కావచ్చు, క్రైస్తవ మిషనరీస్ కావచ్చు, ఎంతోమంది ప్రయాస అనేది మరి ఇందులో ఉంది ఈ స్వాతంత్రం పొందుకోవడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి కోసము ఒక నిమిషం మరి వారిని జ్ఞాపకం చేసుకోవటం ఎంతైనా మేలుకరము. కనుక ప్రతి ఒక్కరు కూడా వారు పడిన ప్రయాసను ఒకసారి జ్ఞాపకం చేసుకొని దేవునికి thanks చెప్పాలని ప్రభునామంలో మనవి చేస్తూ, మరి ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం 85వ అధ్యాయము మొదటి వచనంలో చూద్దాము. యెహోవా, నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు, చెరకు పోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు. యెహోవా, నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు. దేశము ఎడల దేవుడు కటాక్షము చూపి ఉన్నాడంట. అంటే ఆనాడు ఇజ్రాయేల్ దేశమును బట్టి దేవుడు ఇచ్చినటువంటి వాక్ అండి ఇది. అయితే ఈరోజు భారతదేశం యొక్క స్థితిగతులను బట్టి దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేశము ఎడల దేవుని యొక్క కటాక్షము ఉన్నది. దేవుని యొక్క కటాక్షము మన మీద ఉన్నదంటే చెరకు పోయినటువంటి ప్రజలు, చెర అంటే ఆయా రకాలైనటువంటి బంధకాలు, భయంకరమైనటువంటి వ్యసనాలకి బానిస అయిపోయినటువంటి యూత్, ఆయా రకాలైనటువంటి డ్రగ్స్ కావచ్చు, భయంకరమైనటువంటి ఆ యొక్క పాపపు ఊబిలో ఉన్నటువంటి యూత్ ఎంతోమంది మరి ఆ పాపపు ఊబిల్లో కూరుకుపోయి ఉన్నటువంటి వారికి మరి రక్షణ కల్పించడానికి దేవుడు భారతదేశం మీద ఎంతో కటాక్షము చూపి ఉన్నాడు. ఆయన యొక్క కటాక్షము ఈరోజు మన దేశం మీద ఉంది కాబట్టి ఎంతోమంది మరి రక్షింపబడుతున్నారు. ఎంతోమంది యవ్వనస్తులు బహుబలముగా దేవుని చేతిలో బలమైన బాణములుగా వాడబడుతున్నారు. ఎన్నో సంఘాలు నింపబడుతున్నాయి. అనేక ఆత్మలు దేవుని చెంతకు రాగలుగుతున్నాయి. దేవుని మహిమ భారతదేశం మీద నింపబడుతుందండి. దేవుని మహిమ కుమ్మరించబడటానికి దేవుని యొక్క కటాక్షము భారతదేశం మీద ఉన్నది. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, భారతదేశం మీద దేవుని యొక్క కటాక్షము కుమ్మరించబడింది. భారతదేశం మీద దేవుని యొక్క కటాక్షము కుమ్మరించబడింది. ఎన్నో ప్రాంతాలలో క్రైస్తవులు ఆయా రకాలైనటువంటి మరి హింసలు, వేదనలు, కన్నీరు అనుభవిస్తున్నప్పటికీ, దూషింపబడుతున్నప్పటికీ, అనేక రకాలుగా వేదన అనుభవిస్తున్నప్పటికీ భారతదేశం కోసం మోకరిల్లి ప్రార్థించే ప్రార్థనా పరులు ఎంతోమంది ఉన్నారండి. వారందరి యొక్క ప్రార్థన ఫలము ఈరోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, భారతదేశం మీద దేవుని యొక్క కటాక్షము కుమ్మరించబడింది. దేశమా గంతులు వేసి సంతోషించుము, దేవుని యొక్క మహిమ నీ మీద కుమ్మరించబడుతుంది. అనేకమైనటువంటి ఆటంకాలు, అనేకమైనటువంటి అవరోధాలు అన్నిటిని కూడా ఛేదించుకుంటూ దేశము మరి ఉజ్జీవంలో నడిపించబడుతుంది. రాబో దినముల్లో కూడా దేవుని యొక్క మహిమ భారతదేశం మీద ఇంకా బహుగా కుమ్మరించబడినట్లు, అనేక మంది మరి దేవుని సువార్తను ప్రకటించేవారు లేచినట్లు మన ప్రార్థనలో ప్రతిదినము మనం జ్ఞాపకము చేసుకుందాం. ఎందుకంటే మహారక్షణను నీ దేశంలో కలుగు చేస్తానన్నాడు దేవుడు. ఆ యొక్క వాగ్దానాలన్నీ జ్ఞాపకము చేసుకుందాం. దేవుని యొక్క కటాక్షము, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క మహారక్షణ మరి కుమ్మరించబోతుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం. దేశం పట్ల కూడా, నీ పట్ల, నీ గృహం పట్ల, నీ సంఘం పట్ల, నీ సేవ పట్ల దేవుని యొక్క కటాక్షము కుమ్మరించబోతున్నాడు. ఆయన కటాక్షము మన మీద ఉన్నట్లయితే 12 సంవత్సరములు రక్తస్రావము కలిగిన స్త్రీ స్వస్థత పొందుకుందండి. చనిపోయినటువంటి లాజరు బ్రతికింపబడ్డాడు. జీవము లేనటువంటి జీవితాలలో వెలుగు నింపేటటువంటి దేవుడండి. నశించిపోతున్న అనేక ఆత్మలను రక్షించి వెలుగుతో నింపినటువంటి దేవుడండి. ఈ నిజ దేవుణ్ణి తెలుసుకోవడానికి చీకటిలో, బంధకంలో, ఆ యొక్క రకాలైనటువంటి అనాగరికతలో నిలిచిపోయినటువంటి మన జీవితాల్ని వెలుగులోనికి నడిపించి ఈ రోజు ఉన్నతమైన స్థానంలో భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుంది అంటే దేవుని యొక్క కటాక్షమును బట్టే అని ప్రభునామంలో మనవి చేస్తున్నాను. ఇంకా ప్రపంచం యొక్క అనేకమైనటువంటి మరి ఉన్నతమైన స్థానాలలో మన భారతదేశం నిలపబడాలని, మన యవ్వనస్తులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందులాగున మనమందరము కూడా ప్రార్థించులాగున మరి దైవ ప్రేరణ కలిగి ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఈ యొక్క 79వ ఇండిపెండెన్స్ డే సందర్భంగా దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. స్వతంత్రం వచ్చిన తర్వాత 79 సంవత్సరాలు దేవుని యొక్క కాపుదలేనండి. ఎంత డెవలప్ అయ్యామో మనకి తెలుసు. టెక్నికల్గా కావచ్చు, మరి మెడికల్ పరంగా కావచ్చు, మరి ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, అన్ని రంగాల్లో మనం అభివృద్ధి చెందుతూ వచ్చాం. ఈనాడు మరి ఈ స్థితిలో ఉన్నామంటే దేవుని యొక్క కృప. ఇంకా దేవుణ్ణి తెలుసుకొని వారు ఎంతోమంది ఉన్నారు. వారందరి కోసం కూడా, భారతదేశం కోసం ప్రతిరోజు ప్రార్థించే వారిని దేవుడు దీవిస్తాడు. ఇటు వాగ్దానము రిసీవ్ చేసుకోండి. మీ కుటుంబాల్లో కూడా దైవ కటాక్షము కలగాలని ప్రభునామంలో మనవి చేస్తుంది, కలుగుతుంది. దేవుని యొక్క కటాక్షం మీ కుటుంబాల మీద కూడా కుమ్మరించబడుతుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఎంతోమంది మిషనరీలు త్యాగమండి, ఎంతోమంది దేశభక్తుల యొక్క త్యాగమండి, ఎంతోమంది ప్రయాస ఈనాడు మనల్ని మనం పరిపాలించుకొని స్వతంత్రంగా ఉండగలిగి ఈ యొక్క దేశంలో నివసించగలుగుతున్నామంటే దేవుని యొక్క కటాక్షం మన మీద ఉంది కనుక ఇటీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా మా దేశాన్ని దీవించయ్యా, అన్ని రంగాలలో మా దేశాన్ని దీవించయ్యా, రైతుల్ని దీవించయ్యా, సస్యశ్యామలముగా పంటలు పండుటకు సహాయము దయచేయండి, తగిన వర్షము భూమికి దయచేయండి, పరిశ్రమలను మీరు అభివృద్ధి చేయండి, యవ్వనస్తుల్ని ఉన్నత స్థానముల్లో నిలపండి, గొప్ప గొప్ప చదువులు దయచేయండి, గొప్ప గొప్ప ఉద్యోగాలు దయచేయండి, సువార్థికులను లేపండి, ఉజ్జీవ జ్వాలలు లేపండి, సత్య సువార్తను ప్రకటింపబడటానికి సహాయము దయచేయండి. చీకటిలో, పాపంలో, ఊబిలో ఉన్న వారిని మీరు లేపి వెలుగులో, నీ వెలుగులో వారు నింపబడటానికి సహాయము దయచేయమని అయ్యా నీ యొక్క వెలుగును మా దేశం మీద, నీ మహిమను మా దేశం మీద, నీ మహారక్షణను మా దేశం మీద, నీ కటాక్షమును మా దేశం మీద నింపుచున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాం. చిన్న బిడ్డల్ని దీవెనించండి అయ్యా, వృద్ధుల్ని మీరు దీవించండి, భారతదేశాన్ని దీవించండి, అన్ని వైపులా మీ ప్రొడక్షన్ దయచేయండి ప్రభా. ఎన్నో భయంకరమైనటువంటి పోరాటాల నుంచి ఇప్పటి వరకు మీరు కాపాడినందుకు నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. పహల్గామా దాడిలో ఎంతోమంది మరణించి ఉన్నారయ్యా. ఈ విధంగా ఎన్నో ప్రాంతాల్లో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడి ఉన్నారు ప్రజలు. అయినను మమ్మల్ని ఇప్పటి వరకు క్షేమంగా ఉంచినందుకు మీకు వందనాలయ్యా. ఆ యొక్క దాడిలో మరణించినటువంటి ఆ కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. వారి కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించండి. భారతదేశ నాయకులను, అధికారులను మీరు దీవించండి. ప్రభుత్వాలను మీరు దీవించండి. వారికి తగిన జ్ఞాన వివేచన ఆత్మతో నింపి ఇంకా బహు బలంగా నాయన నీ సన్నిధిలో జ్ఞానము కలిగి వారు తండ్రి పరిపాలన చేయుటకు సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రోజు తండ్రి నీ కృప కాపుదలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ యొక్క ఇండిపెండెన్స్ డే సందర్భంగా ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని, మీ ఆత్మ బలముతో మమ్మల్ని నింపమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మీ అందరి మీద ఉండును గాక. ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మరొకసారి మీ అందరికీ Happy Independence Day. Thank you Jesus.